హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు మనం వీడియోలో క్యాప్సికం కర్రీ ఈజీ వేలో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా క్యాప్సికం, ఉల్లిపాయ, పచ్చిమిర్చిలను తీసి కట్ చేసి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే కారం అయినా యూజ్ చేయొచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఓసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీరను యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలని యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అంతా కలిసేలా మరోసారి కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. 4 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మరోసారి అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ మగ్గేంత వరకు మంచిగా మగ్గించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్లో టేస్టీ క్యాప్సికం కర్రీ రెడీ. ఇది అన్నంలోనికి, చపాతీలోనికి పెట్టుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Thank you for watching our video.